అంకితం. పునీత ఇగ్నేషియస్ లకోని. వాయిదా వేసినవాడు వాడి తగ్గినవాడే. వాయిదాతో తొలి ప్రేమ చిక్కదనం పలచబడిపోతుంది. మంచి చెయ్యాలనే భావం మనసులో కలిగిన క్షణమే శుభఘడియ. వేళ దాటితే పువ్వు వాడిపోతుంది, పువ్వులోని తావి ఆవిరైపోతుంది. యేసుని వెంబడించాలని ప్రయత్నించిన యువకులు తండ్రిని సమాధి చేసి వస్తానని ఒకడు, కుటుంబ సభ్యులకు చెప్పి వస్తానని మరొకడు వాయిదా వేసినప్పుడు వారిని నాగటి మీద చెయ్యి పెట్టి వెనకకు చూచు బుద్ధిహీనునితో పోల్చాడు క్రీస్తు. లూకా సువార్త 9వ అధ్యాయము 57 నుండి 62 వచనాల్లో దీన్ని మనం చదువుతున్నాం. కాస్త దీనికి భిన్నంగా మొదట వాయిదా వేసిన తర్వాత తన జీవితాన్ని క్రీస్తుకి అంకితమిచ్చిన పునీత ఇగ్నేషియస్ లకోని గారి జీవిత విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇగ్నేషియస్ క్రీస్తు శకం 1701వ సంవత్సరంలో ఇటలీ దేశంలోని సార్దీనియాలో జన్మించాడు. తన జ్ఞానస్నానం పేరు ఫ్రాన్సిస్ ఇగ్నేషియస్ విన్సెంట్. పుట్టుకతోనే బక్కపలచని ఇగ్నేషియస్ సున్నితంగా సుకుమారంగా పెరిగాడు. అయితే తండ్రి రైతు కాబట్టి పొలంలో పనిచేయడం చాలా కష్టమైపోతూ ఉండేది. 17 ఏళ్ల ప్రాయంలో తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు ఇగ్నేషియస్. తనకు ఆరోగ్యం కలిగితే పునీత అసీసీపుర ఫ్రాన్సిస్ వారి మఠంలో చేరి దేవునికి తన జీవితాన్ని అంకితం చేసుకుంటానని వాగ్దానం చేశాడు. ప్రభువు తన ప్రార్థన విన్నాడు. అయితే తన తండ్రి మాత్రం ఈరోజు కాకపోతే రేపు, ఈ ఏడు కాకపోతే వచ్చే ఏడు, పెద్ద తేడా ఏముంది, ఇప్పటికిప్పుడే నీ మొక్కు చెల్లించవలసిన అవసరం లేదులే అంటూ తన నిర్ణయాన్ని వాయిదా వేసేలాగా మాట్లాడుతూ ఉండేవాడు. అయితే విచ్చలవిడిగా పరిగెత్తుతున్న కళ్ళెం లేని ఓ గుర్రం తన కలలో కనిపించింది. అప్పటికి అర్థమైపోయింది. దీనితో విన్సెంటు కృతనిశ్చయుడయ్యాడు. తండ్రి ఎంత ఆటంకపరిచినా దేవునికిచ్చిన మాటను నిలబెట్టుకుంటూ కాగ్లియరీ సమీపంలోనున్న పునీత బెనడిక్టు వారి మఠంలో ఒక లౌకిక కపుచిన్ సభ్యునిగా చేరాడు.
నోవిస్గా తర్పీదు కాలంలో చాలా పరీక్షలకు గురయ్యాడు. మఠవాసిగా మాట పట్టు ఇచ్చే సమయం ఆసన్నమైనప్పుడు తన శారీరక పరిస్థితి వలన తన విషయం కాస్త అనుమానాస్పదమైపోయింది. ఇగ్నేషియస్ రెట్టింపు ఉత్సాహంతో తనకు అప్పగించిన పనిపాట్లను సంతృప్తికరంగా నెరవేరుస్తూ ఉండేవాడు. ఎట్టకేలకు 1722లో మఠవాస వ్రతాలను స్వీకరించాడు. తరువాత 20 ఏళ్ళు తన సామాన్య మఠవాసిగా తన జీవితాన్ని గొప్ప గొప్ప పనులు చేయకపోయినా మౌనంగా అంచెలంచెలుగా ఎదుగుతూ దైవ భక్తిలో మహోన్నత శిఖరాలను అధిరోహించాడు ఇగ్నేషియస్. క్రీస్తు శకం 1741 నుండి సుమారు 40 ఏళ్ల పాటు మఠవాస నియమావళిని చక్కగా పాటిస్తూ భిక్షాటన ద్వారా తన పొట్ట నింపుకోవలసి వచ్చింది. ఆ సమయంలో ఎందరో రోగులను పరామర్శించి వారికి ఊరటనిచ్చి దేవుని గురించి బోధిస్తూ సువార్త సేవలో తన జీవితాన్ని గడిపేవాడు. పగలంతా గృహ సందర్శన, రోగుల పరామర్శతోనే సరిపోయేది. కాబట్టి రాత్రివేళ చాలా సమయం ప్రార్థనలో గడుపుతూ ఉండేవాడు. కేవలం 1 లేక 2 గంటలే నిద్రపోతూ ఉండేవాడు. అది కూడా నిద్రలో ఒక దోలాన్ని తలగడగా ఉపయోగించేవాడు. అయినప్పటికీ 80 ఏళ్ళు వచ్చినా తన ఆరోగ్యం చెక్కు చెదరలేదు. ఇగ్నేషియస్ 1781లో అనారోగ్యం వలన మంచం పట్టాడు. మే 11వ తేదీన తన తుది శ్వాస విడిచాడు. కాగా 1951లో పునీత పట్టం పొందిన పునీత లకోని వాసి అయిన ఇగ్నేషియస్ వారి పండుగను ప్రతి ఏటా సత్యశ్రీ సభ మే 11వ తేదీన ఘనంగా కొనియాడుతోంది. పునీత ఇగ్నేషియస్ లకోని గారా, మా కొరకు ప్రార్థించండి. ఆమెన్.